తులారాశి. తులారాశి అనగానే మనందరికీ సాధారణంగా గుర్తొచ్చేది ఏమిటి అంటే త్రాసు. ఈ తులారాశి వారు కూడా ఏంటంటే వెరీ క్యాల్కులేటెడ్గా ఉంటారు అండ్ వెరీ గుడ్ మేనేజర్స్ అన్నమాట. వీళ్ళు బాగా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ తులారాశి చూడగానే తుల అంటే ఒక త్రాసులో ఓ పక్క బొగ్గు పెట్టండి, ఓ పక్క బంగారం పెట్టండి, అది సమానంగా తూస్తుంది. అంటే నేను బొగ్గు నా యొక్క త్రాసులో పడితే ఒకలా ప్రవర్తిస్తా, ఈ యొక్క బంగారం పడితే ఒకలా ప్రవర్తిస్తా అనేటువంటిది ఆ యొక్క త్రాసుకు ఉండదు. అలాగే వీరు కూడా ఎంతటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా వీరి క్యాల్కులేషన్స్ త్రూ వాళ్ళు బయటపడేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి విశేషంగా స్వాతి నక్షత్రం, చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు కూడా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రాలు. ఈ తులారాశిలో విశేషంగా స్వాతి నక్షత్రం లక్ష్మీ నరసింహస్వామి నక్షత్రం కాబట్టి ఈ తులారాశి వారికి విశేషంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ప్రతి గురు శుక్రవారాలు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడము, పూజ చేయడము విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ద్వితీయ స్థానమైనటువంటి వృశ్చికంలో సంచారం చేయడం వలన మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఉన్నటువంటి రుచక యోగాన్ని ఉపయోగించుకొని మంచి బిజినెస్ కానీ, మంచి వాక్శుద్ధి కానీ, మంచి సర్కిల్ కానీ ఏర్పాటు చేసుకోవడం వీరికి యోగ్యంగా ఉంటుంది. ఇవన్నీ వృశ్చిక రాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే తేలు. అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు కూడా వీరు హ్యాండిల్ చేయగలరు. చాలా కోపం ఎక్కువ, అగ్నితత్వ రాశిగా మనం చూస్తూ ఉంటాము. వీరు ఎంత కోపం ఉంటుందో అంతే సాత్వికంగా, అంతే మృదువుగా కూడా ఉంటారు. వీరు మనసులో పెట్టుకొని ఏది కూడా అలా దాచుకొని ఉండరు. ఏదున్నా ముఖం మీదే, కానీ ఎలా చెప్పాలో అలా డెలివరీ చేస్తూ చెప్పేస్తారు అనమాట. కాబట్టి విశేషంగా ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించి మనము క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో హ్యాండిల్ చేసేటువంటి వారిగా మనం చూస్తూ ఉంటాము. వీరు సాధారణంగా ఎవ్వరు కూడా చెబితే వినరు, అంత తొందరగా సాటిస్ఫై అవ్వరు. ఒకవేళ అవతల వ్యక్తులు ఏదైనా వీరికి ఏదైనా పని అప్పగించినా, పని పూర్తయినా, వీరి కింద వాళ్ళు పని వీరికి సబ్మిట్ చేసినా మళ్ళీ వీరి ఇన్వాల్వ్మెంట్ లేని దాన్ని ఒప్పుకోరు. అంటే సాటిస్ఫాక్షన్ అనేది అంత తొందరగా రాదు. అత్యంత పర్ఫెక్షన్ ఉంటేనే వీరి యాక్సెప్షన్ అనేటువంటిది కూడా ఉంటుంది. So perfection is equal to acceptation అనేటువంటిది వీరికి బాగా ఉంటుంది. ఇట్టి వృశ్చిక రాశి వారి యొక్క వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు స్వక్షేత్రంలో సంచారం చేయడం, దాన్ని రుచక యోగం అంటారు. కానీ ఇక్కడ సౌమ్యుడైనటువంటి బుధుడితో సహా ఉండడం వలన అత్యంత సౌమ్యుడు ఒక యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి సైనికుడితో సహా, అది కూడా ఉత్సాహంతో ఉన్నటువంటి సైనికుడితో సహా ఉంటే ఎలా ఉంటుందనంటే వ్యాపారాభివృద్ధి ఉంటుంది. వ్యాపారానికి అధిపతి అయినటువంటి బుధుడు ఈ భూ సంబంధితమైనటువంటి అయినటువంటి కుజుడు కలిసి ఉండడం వలన భూమికి సంబంధించినటువంటి రేట్లు పెరగడం కానీ, భూ సంబంధితమైనటువంటి వాతావరణాలు కానీ, భూమి కొనడం అమ్మడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ పుంజుకోవడం అందులో ఉన్నటువంటి వారికి కూడా యోగ్యంగా ఉంటుంది ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నారో. కాబట్టి ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం అనేటువంటిది వారి వారి డేటా. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి అనగానే మనందరికీ కూడా సాధారణంగా గుర్తొచ్చేది ఏమిటంటే ఒక విల్లు, బాణము. ఈ ధనుస్సు రాశి మనం చూస్తే ఒక ఎయిమ్ చేసుకొని ఏదైనా ఒక గమ్యం పెట్టుకొని దాన్ని సాధించే దిశగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. గీసిన గీత మీద నడిచేటువంటి వ్యక్తులు. ఎక్కువ శాతము వీరు ఏదైనా సరే అనుకొని పని ప్రారంభించారు అని అంటే ప్రారంభించేంత వరకు కూడా ఏమీ ఆలోచించరు. ప్రారంభించిన తర్వాతకి ప్రారంభించే ముందే అన్నీ ఆలోచించి ప్రారంభించిన తర్వాతకి ఇక దాని గురించి ఆలోచించరు. ఒకసారి డిసైడ్ అయ్యారంటే అదే ఫైనల్ అనమాట. కాబట్టి విశేషంగా ఈ రాశివారు ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది పన్నెండవ ఇంట సంచారం చేయడం వలన భూమి మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కానీ, ఏదైనా సరే భూ సంబంధిత లావాదేవీలు కానీ అన్నీ కూడా వీరికి యోగ్యంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఖర్చైనా ఫర్దర్ ఫ్యూచర్లో మాత్రం దాని లాభం అనేటువంటిది వీరు చూసేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం ఎవరికి వారికి అంటే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, టైం, ప్లేస్ని బట్టి డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.